రెండు, స్వాతంత్రం కంటే కొంత ముందుకెళ్దాం. అంటే ఒక వంద సంవత్సరాల భారతదేశం క్షుణ్ణంగా మనం పరిశీలిస్తే ఈ వంద సంవత్సరాల భారతదేశ చరిత్రలో లక్షలాది మంది ప్రజలు పోగు చేసి మహాత్మా గాంధీ నడిపిన ఉద్యమం తర్వాత మళ్ళీ భారతదేశంలో లక్షలాది మంది ప్రజలతో సుదీర్ఘకాలం నడిచిన ఒకే ఒక ఉద్యమం మన mrps ఉద్యమం అనే విషయం అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాను. గాంధీ ఉద్యమం, మందకృష్ణ మాదిగ గారి ఉద్యమం. గాంధీ ఉద్యమ ప్రస్థానం ఎంత? ముప్పై సంవత్సరాలు. మందకృష్ణ ఉద్యమ ప్రస్థానం ఎంత? ముప్పై సంవత్సరాలు. గాంధీ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఎప్పుడు పిలిచినా లక్షల మంది వచ్చిండు. ఆయన స్వాతంత్రం తెచ్చే చివరి నాటికి ఎప్పుడు ఆయన పిలిచినా లక్షల మంది వచ్చిండు. అంటే గాంధీ ముప్పై సంవత్సరాలు ఎప్పుడు పిలిచినా లక్షల మంది వచ్చిండు. మందకృష్ణ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఎప్పుడు పిలిచినా లక్షల మంది వచ్చిండు. మన లక్ష్యాన్ని సాధించే చివరికి పిలిచినా లక్షల మంది వచ్చిండు. గాంధీ ముప్పై ఏళ్ళు ఎప్పుడు పిలిచినా లక్షల మంది వచ్చిండు. మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలు ఎప్పుడు పిలిచినా లక్షల మంది వచ్చిండు. కాబట్టి భారతదేశ చరిత్రలో గాంధీ నడిపిన ఉద్యమం తర్వాత అతిపెద్ద ఉద్యమం నడిపినది మందకృష్ణ మాత్రమే అనే విషయం అర్థం చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందువల్ల గాంధీకి ముందు భారతదేశంలో మహాత్ముడు ఉన్నాడు, జ్యోతిరావు పూలే. ఆయన తర్వాత మహాత్మా గాంధీ. గాంధీకి ముందు ఒక మహాత్ముడు ఉంటే ఆయన జ్యోతిరావు పూలే. ఆ తర్వాత గాంధీ మహాత్ముడైండు. మళ్ళీ ఈ స్వాతంత్ర భారతదేశంలో గాంధీ తర్వాత జ్యోతిరావు పూలే తర్వాత మహాత్ముడు ఎవరైనా చరిత్రలో రాయాల్సి వస్తే మందకృష్ణ పేరు తప్ప ఎవరి పేరు ఉండదనే విషయం కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే mrps ఉద్యమం మాదిగ కోసమే కాదు, అందరి కోసం పనిచేసిన ఉద్యమం. ఇప్పుడు భారతదేశంలో వంద శాతం సక్సెస్ రేట్ ఉన్న ఒకే ఒక ఉద్యమం ఏ ఉద్యమం? mrps ఉద్యమం మాత్రమే. మనం పట్టుకున్నది ఏది ఫెయిల్ కాలేదు, ఏది పడితే సక్సెస్ అయ్యింది. పట్టిందల్లా బంగారమైన. మాదిగలు తొంభై తొమ్మిది శాతం పేదవాళ్ళు. మన దగ్గర పుస్తకాలు లేవు, మన టీవీ లేదు, మన పేపర్ లేదు, మనకి అంటే ఒక యూట్యూబ్ ఛానల్ ఇవాళ సజీవంగా నిలబడేది కాదు అనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాను. ఈ మూడు ఉండడం వల్లనే mrps ఉద్యమం సజీవంగా నిలబడగలిగింది. ముప్పై సంవత్సరాలు అనేక ఆటుపోట్లను, అనేక సవాళ్లను, అనేక ఇబ్బందులను ఎదుర్కొని సమాజానికి స్ఫూర్తిదాయకమైన ఆదర్శవంతమైన ఉద్యమంగా నిలబడగలిగింది. లేకపోతే ఈ మూడు లేకపోతే ఈ ఉద్యమం ఏ ఆటుపోటు ఎదుర్కొనేది కాదు. ఈ ముప్పై సంవత్సరాల కాలంలో ఈ ఉద్యమాన్ని లేకుండా చేయాలని, ఈ ఉద్యమాన్ని సమాధి చేయాలని, ఈ ఉద్యమ నాయకత్వాన్ని నిర్వీర్యం చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఎవరైతే ఈ ఉద్యమం లేకుండా చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుందో వాడే లేకుండా పోయాడు. ఎవరైతే ఈ ఉద్యమాన్ని సమాధి చేయాలని ప్రయత్నం చేస్తుందో వాడే రాజకీయ సమాధి అయింది. ఎవరైతే కృష్ణమాదిగ పడైపోయింది, కృష్ణమాదిగ నిర్మూలిస్తానో వాడే కృష్ణమాదిగ ఎట్లా కూడా పీకలేకపోయిండు. అది దండోరా ఉద్యమ సత్తాన్ని విషయం. వీటన్నిటికీ మూడే కారణం, అన్న నాయకత్వం, మన శ్రమ, మన నిర్మాణం. ఈ మూడింటి వల్ల సాధ్యమే. ఇప్పుడు ఆ మూడింటిని సమీక్ష చేసుకొని మరో పోరాటానికి సిద్ధంగా కావడం కోసమే ఇవాళ ఖమ్మం జిల్లా సమీక్ష సమావేశం పెట్టినామనే విషయం మీరు అర్థం చేసుకోవచ్చు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాలు అంటే ఈ ఇరవై మూడు జిల్లాలు కొన్ని జిల్లాలు ఉద్యమానికి పెట్టని కంచుకోటలాగా ఉన్నాయి, ఒక బలమైన కేంద్రాలాగా, బలమైన కోటలాగా ఉద్యమానికి ఉపయోగపడే కేంద్రాలు కొన్ని ఉన్నాయి. అందులో తెలంగాణలో కూడా కొన్ని జిల్లాలు ఉంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ పిలుపు ఇచ్చినా, ఏ కార్యాచరణ ఇచ్చినా, ఏ సందర్భంలో ఏ కార్యాచరణ ప్రకటించినా దాన్ని అమలు పరచడంలో మందకృష్ణ నమ్ముకున్న జిల్లాలో ఒక జిల్లాగా ఖమ్మం జిల్లాగా ఉంటున్న విషయం అలా చాలా జిల్లాలకు నమ్మకం ఉంది, కొన్ని జిల్లాలకు అత్యంత నమ్మకం ఉంది. అట్లా మందకృష్ణ అత్యంత నమ్మకం పెట్టుకున్న జిల్లాలో కూడా ఖమ్మం జిల్లా ఒకటనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సిందని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అందువల్లనే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లా ధర్మయుద్ధ మహాసభ జరిగితే ప్రారంభం ఎక్కడ జరిగింది? ఖమ్మం జిల్లా. ఖమ్మం ప్రారంభం జరిగితే ఖమ్మం ప్రారంభం జిల్లా జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మాదిగ సత్తా ఎట్లా ఉంటుందో మొన్న మీరు ఆ ధర్మయుద్ధ మహాసభలో నిరూపించారు. అద్భుతమైన మీటింగ్, దానికి తిరుగులేదు. మీరు మాస తీసుకుపోయింది కానీ మొదటి మీటింగే స్టార్టింగ్ బ్రహ్మాండంగా చేసింది. మీరు చేసిన తర్వాతనే ఇక ఖమ్మం స్థాయికి అంచనాలు అందుకోవాలని ఉద్దేశంతో మిగతా వాళ్ళు వెనువెంటనే అలర్ట్ అయ్యి అప్రమత్తం అయ్యి ఎవరి పనులు వాళ్ళు స్వయంగా చేయగలిగారు. ఈ తర్వాత వరంగల్ పెట్టి వాళ్ళు బ్రహ్మాండ శిక్షణ చేసారు. ఆ తర్వాత జగిత్యాల ఖమ్మం కరీంనగర్ వాళ్ళు పెట్టి ఇదంతా ఎందుకు జరిగిందంటే ఖమ్మం జిల్లా ఆనాడు ఎందుకు విజయవంతమైందంటే అన్న వస్తున్నాడు, కార్యక్రమం విజయవంతం కావాలి, సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మొదటిసారి అడుగు పెట్టబోతున్నాడు, మనం అందరం తప్పనిసరి పోవాలి, సమాజానికి ఒక మంచి సంకేతం పంపాలనే ఉద్దేశంతో ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా మనస వాచ కర్మల బాధ్యత తీసుకుని జనాన్ని తీసుకొని తరలించడం వల్లనే అది సాధ్యమైందనే విషయం మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే మీరు అనుకుంటే ఏదైనా సాధ్యం చేయగలుగుతున్నారని మొన్న ఖమ్మం సభ రుజువు చేసింది. దానికి కొనసాగింపుగా నిర్మాణాన్ని బలోపేతం చేసుకోవడం కోసం జరుగుతున్న సమావేశం ఈ సమావేశం అనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో మనం ఏ మీటింగ్ జరుపుకుంటాం. ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద ముప్పై సంవత్సరాలు మనం పోరాటం చేసినాం. ఈ ముప్పై సంవత్సరాలు మానవాళ్ళు అడ్డుకోవడానికే ప్రయత్నం చేసింది. అయినా సరే వాళ్ళ కుట్రలను ఛేదించి వర్గీకరణ సాధించుకున్నాం. ఇప్పుడు అమలు చేసుకోవాల్సిన బాధ్యత మనం వచ్చింది. దాన్ని అమలు కాకుండా చూడడం కోసం మళ్ళీ వాళ్ళ ప్రయత్నం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ అడ్డుకోవడం కోసం కుట్ర జరిగినాయి, దాన్ని పే చేసినా వర్గీకరణ సాధించుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు వర్గీకరణ మనం అమలు చేసుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం, దానికి వాళ్ళు అడ్డుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ముప్పై సంవత్సరాలు వాళ్ళు అడ్డుకునే శక్తి పది శాతం ఉంటే ఇప్పుడు అమలు జరగాల్సిన సమయంలో వాళ్ళు అడ్డుకునే శక్తి వంద శాతం పెద్దగా ఉన్నదనే విషయం అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాను. ఈ ముప్పై సంవత్సరాల కాలంలో ఎస్సీ వర్గీకరణ అడ్డుకోవడానికి వాళ్ళు చూపెట్టే శక్తి పది శాతమే, కానీ ఇప్పుడు అమలు జరగాల్సిన చారిత్రక సందర్భంలో మానవులు చూపెట్టిన శక్తి వంద శాతం, వంద రెట్లు ఎక్కువగా ఉన్నదనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు ఏనాడు మాల మహానాడు సంబంధించిన వాళ్ళు కానీ మాల కుల సంబంధించిన వాళ్ళు ఎప్పుడు ఒక లక్ష మంది మీటింగ్ పెట్టిన సందర్భం లేదు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
మాల ప్రజాప్రతినిధులు, మాల ఉద్యోగస్తులు, మాలలో అన్ని సంఘాలకు సంబంధించిన వాళ్ళందరూ తాటి మీదకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో మన అస్తిత్వం కనుమరుగు కాబోతున్నది, వర్గీకరణ ఇప్పుడు అమలు కాబోతున్నది. ఇప్పుడు కనుక మనం ఏకమై వర్గీకరణ అడ్డుకోకపోతే, ఇప్పుడు కనుక మనం వర్గీకరణ అడ్డుకోకపోతే ఇక ఎన్నటికీ వర్గీకరణ మనం అడ్డుకోలేం. మనం తప్పనిసరిగా వర్గీకరణ అడ్డుకొని తీరాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని డిసెంబర్ ఒకటో తారీఖున మాలల సింహగర్జన పేరుతో పర్యటనలో లక్షల మంది మీటింగ్ పెట్టడం కోసం సిద్ధమైంది. దానికోసం వివేక్ వెంకటస్వామి వెంకటస్వామి వల్ల పూర్తి, కేఆర్ నాగరాజు వర్ధన్నపేట ఎమ్మెల్యే, కొంతమంది మాల ఉద్యోగస్తులు, మాల మల్లెపల్లి లక్ష్మణ్ లాంటి మాల మేధావులు, మందాల భాస్కర్ లాంటి విద్యార్థి నాయకులు చాలా మంది ఏకమై తెలంగాణలో గల్లి గల్లి తిరుగుతున్నారు, ఊరు ఊరికి పోతున్నారు, వాడ వాడ తిరుగుకుంటూ వస్తున్నారు. ఖమ్మంలో మీటింగ్ పెట్టి పది జిల్లాలో మీటింగ్ పెట్టి పెట్టబోతున్నారు. రేపు వాళ్ళు నవంబర్ ఒకటో తారీఖు, డిసెంబర్ ఒకటో తారీఖు పదిహేను రోజులు మీటింగ్ పెడతారు. లక్షల మంది మీటింగ్ పెట్టి ఏమంటారు? వర్గీకరణ కావాలంటారా వద్దంటారా? వద్దనా. అదే పర్యటనలో వర్గీకరణ కావాలని మనం మీటింగ్ పెట్టినా లక్షల మంది పోయినాం. మాదిగ జనాభా ఎక్కువ ఉంటుంది, సమాజం, రాజకీయ పార్టీలు, ముఖ్యమంత్రి కూడా. ఇప్పుడు అదే ప్రయత్నంలో మానవంగా లక్షల మందితో మీటింగ్ పెట్టి వర్గీకరణ వద్దంటే ప్రభుత్వం వెనక్కి పోతా ముందుకు వస్తుందా? వెనక్కి పోయే ప్రమాదం ఉందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆగస్టు ఇరవై రెండో తారీఖున మన అధినేత గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో
వద్దా?
రేవంత్ రెడ్డి గారిని మనం కలిసిన ముఖ్యమంత్రి గారిని కలిసిన రోజు దామోదర రాజనరసింహ గారు ఉన్నారు, మాదిగ ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. ఆ రోజు అన్న రెండు విషయాలు క్లియర్ చెప్పింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అన్న రెండు విషయాలు క్లియర్ చెప్పారు. మీరు ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే మీరు వెంటనే వెంటనే అసెంబ్లీ లేచి మీరు మాట్లాడి దేశంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ అవుతుంది, ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్ ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పేసి మీరు మాట్లాడడం వల్ల మాదిగ జాతి ప్రజల్లో కొత్త ఉత్సాహం వచ్చింది. మాదిగ ప్రజల్లో మీ మీద నిలలేని నమ్మకం కలిగింది. ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోవాలి. ముప్పై సంవత్సరాలు మీరు నడుపుతున్న ఉద్యమానికి మీరు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిండు. మా జాతి ఎంత నష్టం జరిగిందో మీకు సమగ్రంగా అవగాహన ఉన్నది. ఇప్పుడు ముప్పై ఏళ్ల పోరాటం విజయం సాధించిన తర్వాత దాన్ని అమలు చేసుకునే క్రమంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఉండడం మాకు బాగా కలిసి వచ్చిన విషయం. మీరు వర్గీకరణ అమలు చేస్తే ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి దానికి గొప్ప చారిత్రక అవకాశం మీకు వస్తుంది, చరిత్రలో మీరు నిలిచిపోతారు, తొందరగా వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి అన్నగారు సూచించారు. సూచిస్తే ఆయన రేవంత్ రెడ్డి గారు పాజిటివ్ గా రియాక్ట్ అయ్యి కొన్ని చిన్న చిన్న సమస్యల్ని వాటిని అధిగమిస్తాము. కానీ ఎస్సీ వర్గీకరణ అమలు కోసం మంత్రివర్గ ఉపసంఘం నియమిస్తాం. మంత్రివర్గ ఉపసంఘం సుప్రీంకోర్టు తీర్పు మీద అధ్యయనం చేస్తుంది. హర్యానా పోతుంది, పంజాబ్ పోతుంది, తమిళనాడు పోతుంది, అక్కడ వర్గీకరణ ఎట్లా అమలు జరుగుతుందో అమలు జరుగుతుందో అధ్యయనం చేస్తుంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకుంటది. సాంకేతిక సమస్యలు ఏమున్నాయో దాని దాని గురించి మొత్తం అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ తయారు చేసి మాకు ఇస్తుంది. రిపోర్ట్ తయారు చేసి ఇచ్చిన వెంటనే దాని వెంటనే క్యాబినెట్ లో మేము చర్చిస్తాం, క్యాబినెట్ లో చర్చించి దాన్ని ఆమోదిస్తాం, ఆమోదించే వెంటనే ఎస్సీ వర్గీకరణ అమలు పరుస్తూ జీవో విడుదల చేస్తాం. ఇదంతా పదిహేను ఇరవై రోజుల వ్యవధిలోనే పూర్తి చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పిన విషయం మనం అందరం గుర్తించాలి. ఆగస్టు ఇరవై ఎనిమిది తారీఖు చేస్తానా చేయనన్నాడా? చేస్తానండి. ఎన్నో టైం ఇరవై రోజులు, పదిహేను ఇరవై రోజులనే చేస్తాను. దేని ద్వారా ఫినిష్ చేస్తాడు? మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చే నివేదికతోనే ఈ వర్గీకరణ సమస్యను ఫినిష్ చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించిండు. అదే ఆ తెల్లారి పేపర్ వచ్చిందనే విషయం మీరు అందరూ అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాను. దాని తర్వాత మాల మహానాడుకు సంబంధించిన వాళ్ళందరూ కలిసి వివేక్ వెంకటస్వామి ఆధ్వర్యంలో, కేఆర్ నాగరాజు ఆధ్వర్యంలో, అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ ఆధ్వర్యంలో వీళ్ళందరూ పోయి వీళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారు కలిసి కలిసి వాళ్ళు ఏం ఏం మాట్లాడినా మాకు తెలియదు. ఆ తర్వాత వారంలో హైదరాబాద్ లో మీటింగ్ పెట్టుకున్నారు. అంటే సుప్రీంకోర్టు మీద వర్గీకరణ తీర్పు వచ్చిన ఒక ఇరవై రోజుల తర్వాత మీటింగ్ పెట్టుకున్నారు. అందరికీ యూట్యూబ్ లో వస్తుంది, ఎన్ఐ ఛానల్ వస్తుంది. ఆ మీటింగ్ ముఖ్య అతిథి వివేక్ వెంకటస్వామి ఆయన మాట్లాడాడు. ఏమని మాట్లాడిందంటే ఎస్సీ వర్గీకరణ మీద దాన్ని అమలు చేయడం కోసం రేవంత్ రెడ్డి చాలా స్పీడ్ గా ముందుకు పోయాడు. కృష్ణ మార్గాన్ని వాళ్ళందరూ పోయి కలిసిన రోజు మంత్రివర్గ ఉపసంఘం వేసి వర్గీకరణ అమలు తీసుకొస్తామని చెప్పి ప్రకటన చేశారు. అంటే రేవంత్ రెడ్డి చాలా స్పీడ్ గా వర్గీకరణ మీద ముందుకు పోయాడు. కానీ మేము పోయి రేవంత్ రెడ్డి కలిసి, అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు వర్గీకరణ మీద చాలా స్పీడ్ గా ముందుకు పోతున్నావు, ఈ స్పీడ్ తగ్గించుకో, ఇక్కడ మాలో మేము కూడా ఉన్నాం అనేసి మేము గుర్తుపెట్టుకో, లేకపోతే రాజకీయంగా మూల్యం చెల్లించుకొస్తుందని చెప్పేసి మేము హెచ్చరించినాం. కాబట్టి మన రేవంత్ రెడ్డి స్పీడ్ తగ్గింది, మనం చెప్పి చెప్ప చెప్పి రావడం వల్ల అని చెప్పేసి ఎవరన్నారు? వివేక్ వెంకటస్వామి మాలలో చెప్పి. రెండు, ఎస్సీ వర్గీకరణ మీద మంత్రివర్గ ఉపసంఘం వేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రకటించాడు. మంత్రివర్గ ఉపసంఘం మనం ఆమోదించాం. ఒకవేళ మంత్రివర్గ ఉపసంఘం వేస్తే అందులో తప్పనిసరిగా మాల కులానికి చెందిన వ్యక్తి ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి మేము సూచించచ్చాం. మా మాటగా, మాల మాటగా ఎస్సీ వర్గీకరణ మీద నియామకం జరగబోయే మంత్రివర్గ ఉపసంఘంలో ఒక మాలను కూడా పెట్టాలని చెప్పి మేము చెప్పేస్తున్నామని చెప్పిండు. రెండు. మూడోది, అసలు ఎస్సీ వర్గీకరణ మీద వేసే ఈ మంత్రివర్గ ఉపసంఘాన్ని మేము ఆమోదించాం. మాకు ఒక జ్యుడిషియల్ కమిటీ కావాలి, హైకోర్టు సిట్టింగ్ జడ్జితోని ఒక జ్యుడిషియల్ కమిటీ కావాలి, జనాభా లెక్కలు తెరవాలి, ఎంపారి ఎంపారి కమిటీ బయటకు రావాలి, మా దగ్గర జనాభాకు మాకు అన్యాయం జరగద్దు, దానికోసం ఒక జ్యుడిషియల్ కమిటీ చేయాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డికి చెప్పొచ్చినాం. ఈ మూడు విషయాలు రేవంత్ రెడ్డి చెప్పినాము. ఇక వర్గీకరణ అడ్డుకోవడానికి మనం సిద్ధంగా కావాలని చెప్పేసి వివేక్ వెంకటస్వామి మానవ సభలో మాట్లాడిన విషయం మీరు అర్థం చేసుకుంటారు. ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో దేశంలో ఎస్సీ వర్గీకరణ అమల్లో తీసుకొచ్చే మొదటి రాష్ట్రం ఏ రాష్ట్రం అయితే అన్నాడు? తెలంగాణ అయిందా? కాలేదు. దేశంలో ఎస్సీ వర్గీకరణ అమల్లో తీసుకొచ్చే మొదటి రాష్ట్రం ఎవరు? హర్యానా రాష్ట్రం. ఏ రాష్ట్రం?
హర్యానా.
హర్యానా రాష్ట్రం. హర్యానాలో ఉన్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం? బీజేపీ ప్రభుత్వం. ఇప్పుడు మొన్న అందరు మనం మాట్లాడు, మా దగ్గర క్రిస్టియన్లు ఉండవచ్చు, బౌద్ధులు ఉండవచ్చు, ఇంకో మతం, ఇంకో వేరే వేరే మతాలు ఉండవచ్చు, ఏ మతం అయినా ఉండవచ్చు, మనకేం అభ్యంతరం లేదు. కానీ మన మన జాతి ప్రయోజనాలు మాత్రం ముఖ్యం, వేరే ఏ ప్రయోజనం ముఖ్యం కాదు. అన్న నరేంద్ర మోడీకి మద్దతు ఇస్తే మతం వాళ్ళ పార్టీ, హిందువుల పార్టీ దానికి ఎందుకు సపోర్ట్ చేస్తుందో అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మరి దేశంలో కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ అయితే, దేశంలో కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలను అన్ని కులాలను గౌరవించే పార్టీ అయితే, దేశంలో కాంగ్రెస్ పార్టీ చాలా రాష్ట్రాల్లో అధికారం ఉన్నది. మరి కాంగ్రెస్ అధికారం ఉన్న రాష్ట్రంలో మొదల వర్గీకరణ అమలు జరిగిందా? బీజేపీ అధికారంలో మన రాష్ట్రంలో మొదల వర్గీకరణ అమలు జరిగిందా? మరి కమిట్మెంట్ వర్గీకరణ విషయంలో బీజేపీ ఉందా, కాంగ్రెస్ ఉందా? బీజేపీ ఉంది. కాబట్టి మందకృష్ణ బీజేపీకి సపోర్ట్ చేయడం న్యాయమా, న్యాయం కాదా? వంద పర్సెంట్ న్యాయం. కాబట్టి జాతి ప్రయోజనాల కోసం మందకృష్ణ నిర్ణయం తీసుకున్న విషయం మీరు అర్థం చేసుకోవాలి. మరి రేవంత్ రెడ్డి తెలంగాణను దేశంలో నెంబర్ వన్ స్థానంలో వర్గీకరణ అమలు చేయడం నిలబెడతాను. నిలబెట్టిందా? నిలబెట్టలేదు. హర్యానా రాష్ట్రం మొదటి స్థానంలోకి వచ్చింది. వంద మైళ్ళ వేగంతో భారతదేశంలో సుప్రీంకోర్టు మీద ఎస్సీ వర్గీకరణ మీద తీర్పు వచ్చినప్పుడు స్పందించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు? ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు మొదటి స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. స్పీడ్గా ఉన్నాడా, స్లోగా ఉన్నాడా? మరి అమలు చేయడంలో స్పీడ్గా ఉన్నాడా, స్లోగా ఉన్నాడా? స్లోగా ఉన్నాడు. ఆయన స్పీడ్ తగ్గించింది ఎవరు? మాదిగలా మాలలా? అంటే ఈ విషయాలు ఎవరు మాట్లాడాడు? మాలల మాట్లాడాడు. ఒకటి. రెండు, మంత్రివర్గ ఉపసంఘం వేసింది, దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్, దాంట్లో మంత్రులు అందరూ ఉన్నారు. ఈ అంశం మీదే కాదు, రాష్ట్రంలో చాలా అంశాల మీద రేవంత్ రెడ్డి మంత్రివర్గ ఉపసంఘం వేసింది. ఉదాహరణకు ఉద్యోగుల బదిలీల మీద ఒక మంత్రివర్గ ఉపసంఘం వేస్తే దానికి చైర్మన్ దామోదర్ నారాయణ, అందులో సభ్యులుగా మంత్రి శ్రీధర్ బాబు ఉన్నాడు, ఇంకో మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, వాళ్ళు ముగ్గురు ఉన్నారు. అదొక కమిటీ. రైతు సమస్యల మీద, రైతు బీమా మీద ఒక సబ్ సబ్ కమిటీ మంత్రివర్గ ఉపసంఘం వేసింది. దాని చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, దాంట్లో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, పొన్నం ప్రభాకర్ ఉన్నాడు. అంటే ఉద్యోగుల సమస్యల మీద వేసిన దాంట్లో అందరు మంత్రులే ఉన్నారు మంత్రివర్గ సంఘంలో. అలాగే రైతు సమస్యల మీద వేసిన దాంట్లో అందరు మంత్రులే ఉన్నారు. మరి ఎస్సీ వర్గీకరణ మీద నియమించబడ్డ మంత్రివర్గ సంఘంలో అందరు మంత్రులే ఉన్నారా? లేరు. ఎవరున్నారు అందులో? మంత్రి కాని వ్యక్తి మాల సామాజిక వర్గానికి సంబంధించిన మల్లు రవి వచ్చి అక్కడ ఉంటారు. మల్లు రవి ఎక్కడ? నాగర్ కర్నూలు ఎంపీ. ఆయన మంత్రిగా కాదు. మంత్రివర్గంలో ఎవరు ఉండాలి? మంత్రివర్గ సంఘంలో మంత్రులు మాత్రమే ఉండాలి. మరి మంత్రి కానీ ఎంపీ మల్లు రవి వచ్చి మంత్రివర్గ సంఘంలో ఎట్లా ఉన్నాడు? ఎవరి వాళ్ళు ఉన్నాడు? మాల వాళ్ళు ఉన్నారు. ముఖ్యమంత్రికి ఎవరు చెప్పినా మా కులం నుండి ఒకరు పెట్టాలని వివేక్ వెంకటస్వామి మాల బృందం చెప్పడం వల్లనే ఈ మంత్రి గారి మల్లు రవి తీసుకొచ్చి ఆ మంత్రివర్గ సంఘంలో పెట్టిండు. అంటే రేవంత్ రెడ్డి ఎవరు మాట్లాడి విషయంలో మళ్ళీ మాలలు మాట్లాడినాడు. రెండో మూడవది, రేవంత్ రెడ్డి ఆనాడు దర్శనం ఏం చెప్పిండు? మంత్రివర్గ ఉపసంఘ రిపోర్ట్ చేయగానే క్యాబినెట్ పెడతాం, అధ్యయనం చేస్తాం, తీర్మానం చేస్తాం, దీనికి వచ్చి వర్గీకరణ అమలు చేస్తాం అన్నాం. అంటే సమస్య ఏ ఏ కమిటీ ద్వారా పూర్తి కావాలి? మంత్రివర్గ ఉపసంఘం ద్వారా పూర్తి కావాలి. పూర్తయిందా? కాలేదు. కొత్తగా ఏ కమిటీ చేసిండు? జ్యుడిషియల్ కమిటీ చేసిండు. ఈ జ్యుడిషియల్ కమిటీని ఎవరు డిమాండ్ చేసిండు?
మాల డిమాండ్ చేసిందా? మాదిగ డిమాండ్ చేసిందా? మాలనే డిమాండ్ చేసిండు. వివేకే చెప్పిండు కదా, మేము నువ్వు వేసే మంత్రివర్గ ఉపసంఘాన్ని మేము అంగీకరించాం, అందులో ఉన్న మంత్రులంతా మాదిగలకు అనుకూలంగా ఉంటారు, వాళ్ళ నియోజకవర్గాల్లో మాదిగ జనాభా ఎక్కువ కానీ వాళ్ళకి అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చే ప్రమాదం ఉంది, కాబట్టి మంత్రివర్గ ఉపసంఘాన్ని మేము ఆమోదించాం, మాకు జ్యుడిషియల్ కమిటీ కావాలని చెప్పి చెప్పొచ్చు అన్నాడు. మరి జ్యుడిషియల్ కమిటీ వచ్చిందా రాలేదా? షమీమ్ అఖ్తర్ హైకోర్టు మాజీ సిట్టింగ్ జడ్జి, ఆయనతోని ఒక కమిటీ కమిషన్ చేసింది. ఇప్పుడు ఆ కమిషన్ మొన్ననే నెల రోజుల కింద బాధ్యత తీసుకున్నా అని చెప్పి నెల రోజులు టైం వేస్ట్ చేసి మొన్ననే వాళ్ళు ఒకటో తారీఖు బాధ్యత తీసుకున్నారు. ఇప్పుడు కమిటీ వచ్చింది. ఈ జ్యుడిషియల్ కమిటీ ఎవరి డిమాండ్ వల్ల వచ్చింది? మాల డిమాండా, మాదిగ డిమాండా? మాల డిమాండ్. ఈ మూడు విషయాల్లో రేవంత్ రెడ్డి మాల మాట విలువనిచ్చిండా, మాదిగ మాట విలువనిచ్చిండా? మాల మాటకే విలువనిచ్చిండు. దాని అర్థం రేవంత్ రెడ్డి మాదిగలకు అనుకూలంగా ఉన్నాడా, మాలలకు అనుకూలంగా ఉన్నాడా? మొత్తం మాలకే అనుకూలంగా ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి స్పీడ్ తగ్గింది మాల వల్లే. రేవంత్ రెడ్డి మంత్రి గారి వ్యక్తిని తీసుకొచ్చిండు, మా మాల కులానికి చెందిన వ్యక్తిని, అది మాలల వల్లే. రేవంత్ రెడ్డి కమిటీతో ఏదైనా కమిషన్ నాకు పొడిగించిండు మాలల వల్లనే. రేవంత్ రెడ్డి ఇరవై రోజులు పూర్తి చేస్తాడు, ఇప్పటికి నాలుగు నెలలు అవుతుంది, ఇంకా వర్గీకరణ రాలేదు, అది మాల ఒత్తిడి వల్లనే. రేవంత్ రెడ్డికి వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తే మాదిగ కన్యాదత్తం తెలుసు, అయినా సరే పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్ట్ భర్తీ చేసి మాదిగ అన్యాయం చేసిండు. ఎవరి మాట విని? మాల. పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులో దాదాపు పదహారు వందల పోస్టులు లేదా పదిహేడు వందల పోస్టులు ఎస్సీకి రిజర్వ్ అయితే పన్నెండు వందల పోస్టులు మాదిగ బిడ్డలకు రావాలి. వచ్చింది నాలుగు వందలు, కోల్పోయింది ఎంత? ఎనిమిది వందలు కోల్పోయింది. ఇది రేవంత్ రెడ్డి తెలియదా? తెలుసు. తెలిసినా ఎందుకు చేసిండు? ఎవరికి అన్యాయం చేయాలని? మాదిగకి అన్యాయం చేయాలని తెలిసిండు. ఎవరికి న్యాయం చేయాలి, ఎవరికి ఎక్కువ అనుకున్నాడు? మాలలకు ఎక్కువ. మరి ఇప్పుడు మొత్తం ఎస్సీ వర్గీకరణ సంబంధించిన ప్రక్రియలో రేవంత్ రెడ్డి మనకు అనుకూలంగా వస్తున్నా, వ్యతిరేకంగా వస్తున్నాడా? మరి వ్యతిరేకంగా వస్తున్నప్పుడు మాదిగ బిడ్డలమైన మనము ఆయన మీద నమ్మకం పెట్టుకుంటే వర్గీకరణ జరుగుతుందా? జరగనే జరగదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? మాదిగ బిడ్డల ముందర కూర్చొని మాట్లాడుకోవడం కోసమే ధర్మయుద్ధ మాసంలో పెట్టుకుంటూ వచ్చింది అన్న. మొన్న మాల వాళ్ళందరూ మీటింగ్ పెట్టుకుని తిరుగుకుంటూ పోతే సాధారణ మాదిరందరూ ఆవేశంతో రగిలిపోతున్నారు, కోపంతో రగిలిపోతున్నారు, వాళ్ళ రక్తం కుతకుతలాడుతున్నది. మాల వాళ్ళందరూ వరంగల్ మీటింగ్ పెట్టిన వెంటనే కాంగ్రెస్ పార్టీ మాదిరందరూ, మిగతా సంఘాల మాదిరందరూ మాలలు ఇప్పటికీ వర్గీకరణ అడ్డుకోవడం కోసం ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, మనం కూడా ఏకం కావాలని చెప్పేసి వాళ్ళు బాధ్యత తీసుకుని వరంగల్లో మొత్తం ఎమ్మెల్యేలందరికీ వాళ్ళు మీటింగ్ పెట్టింది. మొన్న బొల్లారంలో ఈఎన్ సదాలక్ష్మమ్మ పుట్టిన నేల బొల్లారంలో వివేక్ వెంకటస్వామి మీటింగ్ పెడితే అక్కడున్న మాదిగలందరూ ముందుకొచ్చి mrps నాయకుల దగ్గర పోయి, అయ్యా మీరు మా దగ్గరకు వస్తలేరు, వాళ్ళు మాల వాళ్ళు వచ్చి మీటింగ్ పెట్టి వర్గీకరణ అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేసిండు, మన అన్న ముప్పై సంవత్సరాలు పోరాటం చేసిండు, వర్గీకరణ సాధించి పెడితే దాన్ని అడ్డుకోవడం కోసం వాళ్ళు మీటింగ్ పెడుతున్నారు, దాన్ని అమలు చేసుకోవడం కోసం మనం కూడా మీటింగ్ పెట్టాలి కదా, మీరు రండి, మేమే మీటింగ్ పెడతాం, మేమే భోజనాలు పెడతాం, మేమే ఏర్పాటు చేస్తాం, జస్ట్ mrps సంఘంగా మీరు వచ్చి మీ మీటింగ్ చెప్పుకోండి అని చెప్పి.
ఇబ్రహీంపట్నంలో మొన్న మాలల మీటింగ్ జరిగింది. ఇబ్రహీంపట్నంలో మాదిగలందరూ mrps సమాధానం మాదిగలందరూ మాకు అన్న టైం కావాలి, మాకు అన్నం ఇవ్వండి, మొత్తం కలిసి మేమే పెడతాం, వేల మందిని సమీకరిస్తాం, జస్ట్ మీరు అన్నం తీసుకొచ్చి మీటింగ్ పెట్టమని చెప్పేసి మాట్లాడతాం. mrps మాదిగల సాధారణ మాదిగల, mrps మాదిగల సాధారణ మాదిగల మాలల వైపు మీటింగ్ పెట్టుకుంటూ వర్గీకరణ అడ్డుకోవడం కోసం వారు ప్రయత్నాలు చేస్తుంటే కుతకుతలాడుతున్నది ఎవరు, రగిలిపోతున్నది ఎవరు, దాన్ని తట్టుకోలేకపోతున్నది ఎవరు? సాధారణ మాదిగలు. mrps నాయకులు, ఎంఎస్పీ నాయకులు, అనుబంధ సంఘాలు సోయి లేదు, చీమ కుట్టినట్టు. ఏమైనా కానీ ఏదైనా జరగని సాధారణ మాదిగలకు, ఉద్యమ స్ఫూర్తి లేని సాధారణ మాదిగలకు ఉండే సోయి mrps ఎంఎస్పీ సంఘాల పనిచేసిన నాయకులకు లేదు. వాళ్ళు వచ్చి మనం బతిలాడాలి, మీటింగ్ పెట్టినా అయ్యా మా దగ్గర రండి, మేము మీటింగ్ వస్తుంటే వచ్చి మాట్లాడుకోమని చెప్పాలా? మాదిగ ప్రజలు చైతన్యం చేయాల్సింది ఎవరు? మన బాధ్యత. మాదిగ ప్రజలు జరుగుతున్న విషయాలు చెప్పడం ఎవరిది? మన బాధ్యత. మాదిగలు మేల్కొల్పాల్సిన బాధ్యత ఎవరిది? మన బాధ్యత. మాదిగలు సమీకరించాల్సిన బాధ్యత ఎవరిది? మనది. మాదిగ జాతిని ఒక తారీఖు తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది? మన మీద ఉంది. మనం నిర్లక్ష్యంగా ఉన్నాం, సోమరితనంలో ఉన్నాం, సోయి లేకుండా సోయి లేకుంటున్నాం. కానీ సాధారణ మాదిగ మాత్రం ఆవేశాలతో తగ్గిపోతున్నారు. అందుకే మా దగ్గర రండి మీటింగ్ పెట్టుకున్నాం. కాబట్టి మన ఉద్యమ స్ఫూర్తి మన లక్ష్యాన్ని అందుకునే విధంగా లేదు అనే విషయం మనకు అర్థమైంది. అన్న వచ్చినప్పుడు రెండు రోజులు ముందే పని, మిగతా రోజు మన పనులు మనవి. ఇప్పుడు ఇట్లాంటి నేపథ్యంలో.